Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. చుట్టూ ముంచుకొచ్చిన వరద, కారు మునిగేంత నీరు, భారీ శబ్దాలతో వరద చేసే బీభత్సమైనా వారు బెదరలేదు, అదరలేదు. బతకాలనే లక్ష్యం, బతుకుతామనే ఆశ వారిని భారీ వరదల్లో ధైర్యంగా నిలబడేలా చేసింది. ఉప్పొంగుతున్న వాగులో సుమారు రెండు గంటల పాటు పోరాటం చేశారు. అంతటి భయానక పరిస్థితుల్లో ధైర్యమే వారిని బతికించింది. దేశవ్యాప్తంగా వర్ష బీభత్సం కొనసాగుతోంది. గుజరాత్లో వరదల బీభత్సం ఇంకా కొనసాగుతూనే ఉంది. వరదల కారణంగా అపార నష్టం జరిగింది. నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఈ క్రమంలోనే గుజరాత్లోని సబర్కాంత జిల్లాలో కారులో వెళ్తున్న దంపతులు అకస్మాత్తుగా వరదలో చిక్కుకుపోయారు. ఇదార్ తాలూకాలోని వడియావీర్, భూటియా గ్రామాల మధ్య ఈ ఘటన జరిగింది. భారీ వరదల మధ్య దంపతులు యువతలి ఒడ్డు నుంచి అవతలికి కారులో బయలుదేరారు. అయితే వరద ఒక్కసారిగా ఉప్పొంగడంతో చాలాసేపు మధ్యలోనే ఉండిపోయారు. కాపాడాలని అరుపులు కేకలు వేశారు. అయితే అంతటి భారీ వరదల్లో కూడా వారు భయపడలేదు. అప్పటికే కారు మొత్తం మునిగిపోయింది. కారు పైన రెండు గంటల పాటు కూర్చున్నారు. కొద్దిసేపటికే కారు కూడా మునిగిపోయింది. ఇంకో కొద్దిసేపు ఉంటే వారు వరదల్లో గల్లంతు అయ్యేవారే. అయితే అప్పటికే పెద్దగా కేకలు వేస్తూ ఉండిపోయారు. దంపతులను కాపాడేందుకు స్థానికులు చాలా ప్రయత్నం చేశారు. వాళ్ళ ప్రయత్నాలేవీ ఫలించలేదు. దీంతో అధికారులకు సమాచారం ఇచ్చారు. స్పాట్కి చేరుకున్న అధికారుల బృందం పడవ సాయంతో దంపతుల్ని రక్షించారు. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.